UshahomeopathyTV channel చూసేటటువంటి మీ అందరికీ, మరి హోమియోపతి వైద్యాన్ని ఇష్టపడేటటువంటి మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ వీడియో సెషన్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ చర్చిద్దాం. ఈ రోజుల్లో చాలామంది సఫర్ అయ్యేటటువంటి ప్రాబ్లం. చాలా రోజుల నుంచి మరి యూట్యూబ్ లైవ్ సెషన్లో నేను కండక్ట్ చేసినటువంటి ఈ టాపిక్స్ కోసం, టాపిక్ లీడ్స్ జనరేట్ చేయడం కోసం కొన్ని లైవ్ సెషన్స్ కండక్ట్ చేశాను. అందులో మరి సబ్స్క్రైబర్సు, అదే కాకుండా ఇంకా చాలా రోజుల నుంచి మరి ఈ యూరిక్ యాసిడ్ కంటెంట్ మీద, యూరిక్ యాసిడ్ శరీరంలో ఎక్కువైనప్పుడు ఏ మందులు వాడాలి అని ఈ టాపిక్ మీద ఒక వీడియో చేయండి. హోమియోపతి ఎంతవరకు ఉపయోగపడుతుంది, హోమియోపతిలో మందులు ఉన్నాయా, యూరిక్ యాసిడ్ కంటెంటు బాగా పెరిగినప్పుడు దాన్ని ఏ విధంగా అదుపు చేయవచ్చు, ఏ విధంగా క్యూర్ చేయవచ్చు అనే విషయం మీద మరి ఒక వీడియో చేయమని చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ పెడుతూ ఉన్నారు. మరి అందుకని ఈరోజు చాలా రోజుల నుంచి నేను ఈ యూరిక్ యాసిడ్ మీద ఒక వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, అలాగే పోస్ట్ పోన్ అవుతూ ఉంది. మరి ఇది ఈరోజు ఈ uric acid content uric acid content ఎక్కువైనప్పుడు బ్లడ్లో హోమియోపతి మందులు ఏ ఏ విధమైన హోమియోపతి మందులు వాడాలి, మరి సహజంగానే మరి యూరిక్ యాసిడ్ పెరగకుండా ఉండాలంటే మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియో సెషన్లో చర్చిద్దాము. అసలు ముందుగా ఈ యూరిక్ యాసిడ్ యూరిక్ యాసిడ్ అనేది ఎందుకు పెరుగుతుంది, అసలు ఎలా పెరుగుతుంది అనే విషయాన్ని మనం చర్చించాలి. ఈ యూరిక్ యాసిడ్ అనేది మరి it is a combination of carbon, hydrogen, nitrogen and oxygen. ఇది మనకు ఎలా ఫామ్ అవుతుంది అంటే, మరి మనం ఎక్కువగా ఈ ప్రోటీన్స్ ఈ ప్రోటీన్ ఆహారాన్ని ఎక్కువగా తీసుకున్నప్పుడు మరి ఆ ప్రోటీన్స్ బ్రేక్ డౌన్ అవటం వల్ల, ఈ ప్రోటీన్స్ మెటబాలిజంలోనికి వెళ్ళటం వల్ల ఈ ప్రోటీన్స్ నుంచి వాటి యొక్క న్యూక్లిక్ యాసిడ్స్ నుంచి ఈ సెల్ బ్రేక్ డౌన్ అయినప్పుడు న్యూక్లిక్ యాసిడ్ ప్యూరిన్స్ అని ప్యూరిన్స్ ప్యూరిన్ న్యూక్లిక్ యాసిడ్స్ ఇవి బ్రేక్ డౌన్ అవటం వల్ల మరి యూరిక్ యాసిడ్ అనేది ఏర్పడుతుంది. ఇది ఏర్పడటానికి ముఖ్యమైనటువంటి కారణం మనలో ఈ యూరి ఈ ప్రోటీన్స్ అనేది ప్రోటీన్ డైట్ అనేది ఎక్కువగా తీసుకోవటమే. మరి ఇది యూరిక్ యాసిడ్ అనేది ఈ లివర్లో ఈ లివర్లో ఎంజైమాటిక్ రియాక్షన్ వల్ల కూడా తయారవ్వచ్చు, లేదంటే ఇంటెస్టైన్స్లో మజిల్స్లో కూడా మజిల్స్ బ్రేక్ డౌన్ అయినప్పుడు కూడా మరి యూరిక్ యాసిడ్ అనేది ఎక్సెస్గా ప్రొడ్యూస్ అవుతుంది. మరి ఎక్సెస్గా ఫుడ్ ఈ ఈ మనకి ముఖ్యమైనటువంటి కారణం ఈ ప్రోటీన్సే. ఈ ప్రోటీన్ డైట్ ఎక్కువగా తీసుకోవటం, ఎక్కువగా మరి మటను చికెన్ ఎక్కువగా తీసుకోవటం, తర్వాత ఈ లివర్ లివర్ కంటెంట్ని ఎక్కువగా తీసుకోవటం, తర్వాత ఈ ఆర్గన్ ఆర్గాన్ మీట్ అంటాం అనమాట. ఆర్గాన్స్ ఎక్కువగా, ఆర్గాన్ మీట్, కిడ్నీస్ ఎక్కువగా తీసుకోవటం, లేకపోతే స్ప్లీన్ ఎక్కువ తినటం. ఆర్గాన్ మీట్ ఎక్కువగా తిన్నప్పుడు, లేదంటే మజిల్ మాస్ కూడా ఎక్కువగా తిన్నప్పుడు, ఈ నాన్ వెజ్ ఎక్కువగా తిన్నప్పుడు, మరి వెజిటేరియన్స్లో అయితే మరి ఈ లెగ్యూమ్స్ అనమాట. ఎలాగంటే బీన్స్, ఈ చిక్కుడుకాయలు, లేదంటే బీన్స్, ఇలా లెగ్యూమ్ జాతికి చెందినటువంటి ఆహారాన్ని పప్పు ఎక్కువగా తిన్నా కూడా ఈ దాని యొక్క ప్రోటీన్స్ బ్రేక్డౌన్ అయ్యి మరి అక్కడి నుంచి మరి యూరిక్ యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవ్వచ్చు. జనరల్గా మన శరీరంలో తయారైనటువంటి యూరిక్ యాసిడ్ కిడ్నీ ఫిల్టర్ చేస్తుంది, మరి యూరిన్ ద్వారా అది బయటకు పోతుంది. కానీ ఎక్సెస్గా ఉంటే గనక, అది ఎక్కువ ఒక మోతాదుని దాటిపోయి ఉంటే గనక మన కిడ్నీ ఆ యూరిక్ యాసిడ్ని ఫిల్టర్ చేయలేదు. అందువల్ల ఏమవుతుంది, అది ఎక్సెస్గా ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ మన శరీరంలో జాయింట్స్లో ఎక్కువగా మరి బిగ్ టోలో, ఈ మనకి కాళ్ళకు ఉన్నటువంటి పెద్ద బొటనవేల్లో మరి అది అక్యుములేట్ అవ్వటం, లేదంటే మన చేతికి ఫింగర్ జాయింట్స్లో మరి అక్యుములేట్ అవ్వటము, లేదంటే ఎల్బోలో అక్యుములేట్ అవ్వటము, ఇలా వేరియస్ ప్లేసెస్లో, లేదంటే కిడ్నీలో కూడా అది అక్యుములేట్ అవ్వచ్చు, లేకపోతే బోన్స్లో కూడా ఆ యూరిక్ యాసిడ్ యొక్క క్రిస్టల్స్ అక్యుములేట్ అవ్వచ్చు అనమాట. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఏర్పడతాయి యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువైపోతే. మరి ఈ యూరిక్ యాసిడ్ ఇలా ఎక్కువ అవటం వల్ల ఏమవుతుంది అంటే మరి రకరకాల కాంప్లికేషన్స్ రావచ్చు. యూరిక్ యాసిడ్ మీ శరీరంలో ఎక్కువైపోయింది అనుకోండి, అది మీకు గౌటు అనేటటువంటి వ్యాధిని కలిగించవచ్చు. ఈ గౌట్ వ్యాధి అంటే మరి బొటన్ వేలు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, బొటన్ వేలు మరి స్వెల్లింగ్ వచ్చేస్తుంది. స్వెల్లింగ్ వచ్చి మరి విపరీతమైనటువంటి నొప్పి, ఎర్రగా మారిపోతుంది. అక్కడ ఇన్ఫ్లమేషన్, బొటన్ వేలులో ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట, ఇన్ఫ్లమేటరీ రియాక్షన్. దాన్నే మనం గౌట్ అంటాం. మరి మెటబాలిక్ ఎసిడోసిస్, మెటబాలిక్ ఎసిడోసిస్ అనే ఇంకో కండిషన్ ఒకటి ఉంది. దాంట్లో ఏమవుతుంది, యూరిక్ యాసిడ్ బాగా ఎక్కువైనప్పుడు మీకు మీ బ్లడ్లో యాసిడ్ నేచర్, ఎసిడిక్ నేచర్ పెరిగి మరి విపరీతమైనటువంటి గుండె దడ, ఆయాసం, బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. కొన్ని సందర్భాల్లో మరి ప్రాణాపాయంగా కూడా మారవచ్చు. అలా మెటబాలిక్ ఎసిడోసిస్ అనేటటువంటి కండిషన్ కూడా ఏర్పడవచ్చు. లేదంటే మరి యూరిక్ యాసిడ్ బాగా ఇంకా బాగా పెరిగిపోయినప్పుడు మరి కిడ్నీలో అది ఇరుక్కుపోయి మరి కిడ్నీ స్టోన్స్ అనేది ఫామ్ అవ్వచ్చు. మరి కిడ్నీ దెబ్బతినేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అట్లా యూరిక్ యాసిడ్ బాగా ఎక్కువైతే మరి బోన్స్లో అక్యుములేట్ అయితే అది బోన్లో ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ స్టార్ట్ చేసి మరి విటమిన్ డి సింథసిస్ని కూడా అది అడ్డుకోవచ్చు. దానివల్ల బోన్స్ తొందరగా బ్రేక్ అయిపోతూ ఉంటాయి. మరి ఇలాంటి కాంప్లికేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. మరి కొన్ని కేసుల్లో ఈ కొన్ని కేసుల్లో మీకు ఎలాగంటే ఈ Uric Acid బాగా ఎక్కువైపోయినటువంటి కేసుల్లో మరి అది మజిల్స్లో, జాయింట్స్లో బాగా అక్యుములేట్ అయ్యి విపరీతమైనటువంటి బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఫైబ్రోమయాల్జియా కూడా డెవలప్ అవ్వచ్చు అనమాట. అట్లా రకరకాల కాంప్లికేషన్స్ Uric Acid ఎక్కువ అవటం వల్ల అనేక రకాలైనటువంటి ఈ కాంప్లికేషన్స్ డెవలప్ అవ్వచ్చు. అసలు Uric Acid అనేది ఎందుకు పెరుగుతుంది అంటే మరి ఏ ఏ డిసీజెస్లో పెరుగుతుంది? సహజంగానే న్యాచురల్గానే మనం ఫుడ్ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఫుడ్ ఎక్కువగా మరి ప్రోటీన్ డైట్ ఎక్కువగా తీసుకున్నప్పుడు మరి Uric Acid అనేది పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు దుంపకూరలు తిన్నా, మరి గ్లూకోజ్ ఎక్కువగా ఫ్రక్టోజ్ ఎక్కువగా తీసుకున్నా అది మరి ప్రోటీన్ డైటే తీసుకోవసరలా. మరి ఎక్కువగా ఫ్రక్టోజ్ ఎక్కువగా తీసుకున్నప్పటికీ కూడా మరి అది కార్బోహైడ్రేట్ ఆటోమేటిక్గా అది ప్రోటీన్గా మారి మరి ఆ ప్రోటీన్స్ నుంచి Uric Acid అనేది వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అన్ని కేసుల్లో ఇలా జరగదు. మీకు ఫ్యామిలీ హిస్టరీలో కనుక Uric Acid టెండెన్సీ, ఈ గౌట్ టెండెన్సీ, లేదంటే Uric Acid ఎక్సెస్గా ప్రొడ్యూస్ అయ్యేటటువంటి టెండెన్సీ ఉన్నప్పుడు మరి ఈ ఫ్యామిలీ హిస్టరీని బట్టి కూడా మీలో ఈ uric acid excess uric acid formation అనేది జరగవచ్చు అన్నమాట. ఫ్యామిలీ హిస్టరీ ఉంటే మాత్రం ఎక్కువగా చాలా కేసుల్లో కూడా ఈ Uric Acid ఫార్మేషన్ అనేది చాలా కేసుల్లో కూడా ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది. మీరు కొంతమంది మరి ఇంట్లో అందరూ డైట్ తీసుకున్నా కొంతమందికే ఎక్కువ ఎక్సెస్ ప్రోటీన్ డైట్ తీసుకున్నా కొంతమందికే ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. అది ఎందుకు వస్తుంది అనేది ఎగ్జాక్ట్లీ మనం కారణం అనేది చెప్పలేం. కానీ ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఎక్కువగా ప్రోటీన్ డైట్ తీసుకోవటమే. మరి కొన్ని రకాల డిసీజెస్, మీకు కిడ్నీ రీనల్ డిసీజ్ ఉందనుకోండి, ఆ యూరిక్ యాసిడ్ని మరి కిడ్నీ ఫిల్టర్ చేసే కెపాసిటీ తగ్గిపోతుంది. రీనల్ ప్యారన్కైమల్ డిసీజ్, మీరు పెయిన్ కిల్లర్స్ వాడినప్పుడు మరి ఏదైనా మరి రీనల్ కిడ్నీ డిసీజ్ అనేది స్టార్ట్ అయినప్పుడు మరి గ్లోమెరులో నెఫ్రైటిస్ అంటాం, అలాంటి కండిషన్స్లో కూడా మరి కిడ్నీ కెపాసిటీ అనేది తగ్గిపోయినప్పుడు మరి యూరిక్ యాసిడ్ని అది ఎక్సెస్గా ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ని ఫిల్టర్ చేయలేదన్నమాట. మరి దానివల్ల కూడా మీకు ఈ ప్రాబ్లం అనేది uric acid excess uric acid produce అయ్యి అక్యుములేట్ అయ్యి హైపర్ యూరిసీమియా అంటాం. హైపర్ యూరిసీమియా, ఎక్సెస్గా Uric Acid కనుక అక్యుములేట్ అయిపోతుంటే బ్లడ్లో హైపర్ యూరిసీమియా అంటాం. ఈ కండిషన్స్ డెవలప్ అవ్వచ్చు, మరి కాంప్లికేషన్స్ కూడా డెవలప్ అవ్వచ్చు. మీకు హైపోథైరాయిడ్ హైపోథైరాయిడ్ లాంటి కండిషన్స్ ఉన్నప్పటికీ కూడా మరి కిడ్నీ యొక్క మెటబాలిజం, బాడీ యొక్క మెటబాలిజం స్లో అయ్యి కిడ్నీ ఫిల్టరేషన్ తగ్గిపోయి మరి దానివల్ల కూడా మీకు ఈ Uric Acid అనేది ఎక్సెస్గా అక్యుములేట్ అవ్వచ్చు. లేదంటే ఒబాసిటీ, ఎక్కువగా ఒబాసిటీ ఒబాసిటీ ఎందుకు వస్తుంది? మరి ఎక్కువగా మరి అన్వాంటెడ్గా డైట్ ఎక్కువ తీసుకోవటం, ఎక్సర్సైజ్ లేకపోవటం, దానివల్ల ఒబాసిటీ వచ్చింది. మరి కిడ్నీ మీద ఎక్కువగా ఒత్తిడి పడింది, కిడ్నీ ఫిల్టర్ చేయలేకపోతుంది, ఫామ్ అయినటువంటి Uric Acid మొత్తాన్ని కూడా బయటకు పంపించలేకపోతుంది. మరి అలాంటి టైంలో కూడా మరి మీకు ఈ హైపర్ యూరిసీమియా ఈ కండిషన్ అనేది డెవలప్ అవ్వచ్చు. లేదంటే ఆల్కహాల్ ఇంటేక్, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటా ఉన్నారు, మరి అలాంటి కండిషన్స్ ఆ టైంలో కూడా మీకు ఇలా జరగవచ్చు అనమాట. లేదంటే కొన్ని రకాల ఈ సెక్స్ హార్మోన్స్, ఈస్ట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉంటే మరి ఫీమేల్స్లో ఎక్కువగా ఉంటుంది, మేల్స్లో తక్కువగా ఉంటుంది. ఈస్ట్రోజన్ కంటెంట్ ఎక్కువగా ఉంటే మరి యూరేట్స్ని ఎక్కువగా తొందరగా ఫిల్టర్ చేస్తుంది కిడ్నీ. మరి అందుకనే ఎక్కువగా మేల్స్లోనే ఈ గౌట్ అనేది ఎక్కువగా మగవాళ్ళలోనే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట ఆడవాళ్ళతో కంపేర్ చేసుకుంటే. అట్లా ఆ విధంగా వేరియస్ కండిషన్స్లో మరి వేరియస్ డిసీజెస్లో మరి యూరిక్ యాసిడ్ అనేది పెరగవచ్చు. మరి దీని గురించిన కాంప్లికేషన్స్ కూడా మనం చెప్పుకున్నాం. ఈ గౌట్ డెవలప్ అవటం, లేదంటే మెటబాలిక్ ఎసిడోసిస్ డెవలప్ అవటం, తద్వారా మరి హార్ట్ కంప్లైంట్స్ రావటం, మరి బోన్స్ బ్రేక్ అయిపోవటం, ఇలాంటి రకరకాల కాంప్లికేషన్స్ అనేది ఎక్సెస్గా యూరిక్ యాసిడ్ ఎక్సెస్గా ఉండటం వల్ల కలుగుతుంది. మరి Homeopati ఏం చేస్తుంది, Homeopati ఎంతవరకు సహాయం చేస్తుంది అంటే మరి ఎక్సెస్గా ఈ ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ని బయటికి పంపించడానికి, మరి ఎక్సెస్ యూరిక్ యాసిడ్ తయారవకుండా ఉండటానికి, మీ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి డిఫెక్ట్స్ని సరిచే సరిచేయటం ద్వారా మరి Homeopati అనేది యూరిక్ యాసిడ్ డిఫెక్ట్స్ని సరిచేస్తుంది. యూరిక్ యాసిడ్ ఎక్సెస్గా ఫామ్ అవ్వకుండా మరి యూరిక్ యాసిడ్ మరి బయటికి పోయేలాగా, యూరిన్ ద్వారా కిడ్నీ ద్వారా ఫిల్టర్ అయ్యేలాగా, అండర్లయింగ్ ఇంకేదైనా డిసీజ్ ఉన్నప్పుడు మరి లివర్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, కిడ్నీలో ప్రాబ్లమ్స్ ఉన్నా వాటిని సరిచేసి మరి తద్వారా ఈ యూరిక్ యాసిడ్ని బాడీ నుంచి ఎలిమినేట్ చేస్తుందన్నమాట. Homeopati ఆ విధంగా మీకు సహాయం చేస్తుంది. మరి ఏ విధమైన Homeopati మందులు వాడచ్చు ఈ యూరిక్ యాసిడ్ ఎక్సెస్గా ఉన్నప్పుడు? ఫస్ట్ గ్రేడ్లో మనం ముందుగా చెప్పుకోవాల్సిన Homeopati మందు ఈ కొల్చికం. ఈ కొల్చికం అనేది చాలా చాలా అద్భుతమైనటువంటి Homeopati మందు. ఎలాగంటే మీకు ఈ యూరిక్ యాసిడ్ ఎక్కువైపోయి మరి బొటన్ వేలు వాసన, లేదంటే మరి ఫింగర్ టాఫీస్ అంటాం. ఈ యూరిక్ యాసిడ్ బాగా ఎక్కువైపోతే మరి అక్కడ గెడ్డలు నాట్ ఒక మీకు ఎలాగంటే ఒక నాడ్యూల్స్ ఫామ్ అయిపోతాయి అన్నమాట. గౌటి నాడ్యూల్స్ అంటాం వీటిని. ఇవి బాగా స్వెల్లింగ్ ఎక్కువగా ఉండి బాగా విపరీతమైనటువంటి నొప్పి వస్తూ ఉంటుంది. ఇది వారాల తరబడి, రోజుల తరబడి, వారాల తరబడి ఈ నాడ్యూల్స్ వల్ల విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది. ఆ పర్మనెంట్గా ఏర్పడిపోతాయి ఈ నాడ్యూల్స్ అనేది. యూరిక్ యాసిడ్ అక్కడ అక్యుములేట్ అయిపోయి, క్రిస్టల్స్ అక్కడ అక్యుములేట్ అయిపోయి, మరి అలాంటి కేసుల్లో మరి కొల్చికం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా యూరిక్ గౌట్ అనగానే మీకు గుర్తుకు రావాల్సిన Homeopati మందు ఈ కొల్చికం. ఈ కొల్చికం మదర్ టించర్ తీసుకొని కంటిన్యూస్గా ఉదయం ఒక నాలుగు చుక్కలు, సాయంత్రం ఒక నాలుగు చుక్కలు కంటిన్యూస్గా ఒక రెండు నెలలు మూడు నెలల పాటు కంటిన్యూస్గా వాడినట్లయితే మరి ఆ పెయిన్స్, ఆ యూరిక్ యాసిడ్ యొక్క టెండెన్సీ, ఎక్సెస్ యూరిక్ యాసిడ్ అనేది బయటకు పోయే అవకాశం ఉంటుంది. మరి ఈ మదర్ టించర్తో తగ్గనప్పుడు మరి మనం ఈ టూ హండ్రెడ్ పొటెన్సీలో డైరెక్ట్గా ఒక టూ పిల్స్ ఇచ్చినట్లయితే మరి ఆ గౌట్ వల్ల వచ్చేటటువంటి ఈ పెయిన్ అనేది పూర్తిగా తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇది పూర్తిగా తగ్గాలి అంటే దీని తర్వాత ఈ క్రానిక్ మెడిసిన్స్ వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది.
మరి కొన్ని కేసుల్లో బెంజాయిక్ యాసిడ్, ఈ బెంజాయిక్ యాసిడ్ కూడా మరి ఎక్సెస్గా యూరిక్ యాసిడ్ అక్యుములేట్ అయినప్పుడు ఈ బెంజాయిక్ యాసిడ్ కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ బెంజాయిక్ యాసిడ్ పేషెంట్స్ని ఏ విధంగా గుర్తుపట్టడం అంటే, వీళ్ళు యూరిన్కి వెళ్ళినప్పుడు విపరీతమైనటువంటి వాసన, యూరిక్ యూరిన్కి వెళ్ళొస్తే వీళ్ళు బాత్రూంలోకి వెళ్ళొస్తే మళ్ళీ మనం వెళ్ళలేమన్నమాట. అంత విపరీతమైనటువంటి smell, bad smell, horse like urine. Horse గుర్రాల దగ్గర మీరు ఎప్పుడన్నా గుర్రం పక్కన నుంచున్నారా, అది యూరిన్ పోస్తే ఎంత ఘాటుగా ఉంటుంది వాసన, హార్స్ స్మెల్ అంటాం, హార్స్ యూరిన్ స్మెల్ అంటాం అనమాట. అంత ఎసిడిక్గా విపరీతమైనటువంటి ఘాటైనటువంటి వాసన, అంత ఘాటైన వాసన వస్తుంది ఈ బెంజాయిక్ యాసిడ్ పేషెంట్స్లో. మరి అలాంటి కేసుల్లో ఈ యూరిక్ యాసిడ్ లేదంటే గౌట్కి సంబంధించినటువంటి లక్షణాలు, యూరిక్ యాసిడ్ ఎక్సెస్గా ఉండటం వల్ల వచ్చేటటువంటి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఈ బెంజాయిక్ యాసిడ్ని ఉపయోగించి తగ్గించవచ్చు. ఈ వన్ ఎం పొటెన్సీలో ఒక టూ పిల్స్ ఇచ్చి వదిలేస్తే చాలు, ఇంకా రిపీట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది వెరీ డీప్ యాక్టింగ్ మెడిసిన్. ఒక మరలా వాళ్ళకు ఉన్నటువంటి ఆ యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. మరి దీని తర్వాత ఈ లిథియం కార్బు, ఈ లిథియం కార్బు కూడా చాలా చాలా అద్భుతమైన హోమియోపతి మందు. ఈ లిథియం కార్బు పేషెంట్స్ ఎక్కువగా మరి ఈ యాంకిల్ జాయింట్స్ ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి. యాంకిల్ జాయింట్స్ బొటన్ వేలు కాకుండా మరి యాంకిల్ జాయింట్ ఇన్వాల్వ్ అయ్యి మరి నడవటానికి కొంచెం ఒబాసిటీ ఉంటుంది వీళ్ళల్లో, కొంచెం ఊబకాయం ఉంటుంది, మరి కొంచెం ఈ సెక్షువల్ డిజైర్ కూడా ఎక్కువగా ఉంటుంది ఈ లిథియం కార్బులో ఒబాసిటీ ఉన్నప్పటికీ కూడా. మరి ఇంతకుముందు ఈ సెక్షువల్ డిజార్డర్స్ సప్రెస్ అయ్యి మరి ఇప్పుడు కనుక ఈ యూరిక్ యాసిడ్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే మరి అలాంటి వాళ్ళలో ఈ లిథియం కార్బ్ అనేది చాలా అద్భుతమైన హోమియోపతి మందు. ఎక్కువగా ముఖ్యంగా ఈ యాంకిల్ జాయింట్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ మడాలు నొప్పిగా ఉన్నాయి, నడవలేకుండా ఉంటారు, కుంటుతూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళలో ఈ లిథియం కార్బ్ టూ హండ్రెడ్ తీసుకుని ఒక టూ పిల్స్ ఇస్తే చాలు, ఇంకా మరలా రిపీట్ చేయాల్సిన అవసరం ఉండదు. మరి వాళ్ళలో ఉన్నటువంటి గౌట్ అనేది తగ్గిపోతుంది. మరలా టూ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ తర్వాత మరలా ఒకసారి రిపీట్ అవుతుంటే మరలా ఇంకొక డోసు వేస్తే చాలు. కానీ ముఖ్యంగా వీళ్ళకి ముందుగా ఇన్స్ట్రక్ట్ చేయాలి, ఎక్కువగా పప్పు తీసుకోవద్దు వెజిటేరియన్స్ అయితే, మరి అలాగే ఈ నాన్ వెజ్ కూడా ఎక్కువగా తీసుకోవద్దు అని చెప్పి ముందుగానే మనం ఇన్స్ట్రక్ట్ చేయాలి. మన మెడిసిన్స్తో తగ్గినప్పటికీ కూడా వాళ్ళ డైట్ హ్యాబిట్స్ మారకపోతే మరలా మరలా ఆ ప్రాబ్లం అనేది రిపీట్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. మరి దీని తర్వాత ఈ లెడంపాల్, ఈ లెడంపాల్ కూడా చాలా అద్భుతమైన హోమియోపతి మందు. దీన్ని ఎలా గుర్తుపట్టడం అంటే మరి ఎఫెక్ట్ అయినటువంటి ఈ మీకు ఆ జాయింట్ మరి వేడిగా ఉండాలి కదా ఈ గౌట్లో, మరి వీళ్ళలో ఈ చల్లగా ఉంటుంది, కానీ అక్కడ రెడ్నెస్ అనేది ఉంటుంది, మరి విపరీతమైనటువంటి నొప్పి ఉంటుంది, మరి శరీరం మరి చుట్టుపక్కలంతా కూడా ఐసీ కోల్డ్నెస్ అనమాట, చల్లగా తయారైపోతుంది. టెస్ట్ చేసి చూస్తే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి బ్లడ్లో, సెవెన్ కన్నా ఎక్కువగా ఉంటుంది, సెవెన్ మిల్లీగ్రామ్స్ పర్ డిఎల్ కన్నా ఎక్కువగా ఉంటుంది. మరి అలాంటి కేసుల్లో మరి ఈ లెడమ్ పాల్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ముందు బొటన్ వేలు ఎఫెక్ట్ అవుతుంది, తర్వాత యాంకిల్ జాయింట్ మడాలు ఎఫెక్ట్ అవుతాయి, తర్వాత నీ జాయింట్స్ అలా అలా పైకి వస్తుంది, తర్వాత ఫింగర్ జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి. అలా కిందన ఉన్నటువంటి జాయింట్స్ ముందు ఎఫెక్ట్ అయ్యి తర్వాత ఈ పైన ఉన్నటువంటి జాయింట్స్, హిప్ జాయింట్స్ అలా పైకి వస్తుందన్నమాట ఈ యొక్క జాయింట్ యొక్క ఇన్ఫ్లమేషన్. మరి ఇలాంటి కేసుల్లో మరి లెడమ్ పాల్ అనేది చాలా చాలా అద్భుతమైనటువంటి హోమియోపతి మందు. వీళ్ళని టచ్ చేసి చూస్తే శరీరం ఐసీ కోల్డ్, చల్లగా ఉంటుంది. మరి ఇలాంటి కేసుల్లో ఈ లెడంపాలు ఈ మీరు మదర్ టించర్ రూపంలో వాడచ్చు. మదర్ టించర్ రూపంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఉదయం ఒక ఆరు చుక్కలు, సాయంత్రం ఒక ఆరు చుక్కలు, లేదంటే నాలుగు చుక్కలు ఒక కప్పు నీళ్ళలో ఒక టూ మంత్స్ పాటు కంటిన్యూస్గా ఇస్తే వీళ్ళలో మరి గ్రాడ్యువల్గా ఆ యూరిక్ యాసిడ్ టెండెన్సీ అనేది తగ్గుతుంది. మరి ఈ మదర్ టించరు పనిచేయనప్పుడు two hundred potency two hundred potency ఒక డోస్ ఇస్తే చాలు. మరలా పెయిన్స్ రిపీట్ అయినప్పుడు మరలా దీన్ని రిపీట్ చేయొచ్చు, ఫ్రీక్వెంట్గా కూడా రిపీట్ చేసుకోవచ్చు ఈ లెడంపాల్ని. మరి దీని తర్వాత ఈ గోయాకం, ఈ గోయాకం కూడా ఇది కూడా చాలా స్పెసిఫిక్గా పనిచేస్తుంది, సిమ్టమ్స్తో పని లేదు. ఈ యూరిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువైనప్పుడు మరి పెయిన్స్ విపరీతంగా ఉన్నప్పుడు ఈ గోయాకం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో ఈ జాయింట్స్ అనేది కొంచెం హీట్, వేడి ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయో, ముఖ్యంగా బిగ్ టో, ఈ కాళ్ళకు ఉన్నటువంటి పెద్ద బ్రొటన్ వేలు ఎఫెక్ట్ అయ్యి మరి ఎక్కువగా మరి రెడ్నెస్, వేడి, ఎరుపుదనం ఎక్కువగా ఉంటుంది. మరి అలాంటి కేసుల్లో ఈ గోయాకం ఈ గోయాకం మదర్ టించర్ తీసుకొని పొద్దున సాయంత్రం ఒక నాలుగు చుక్కలు ఒక వన్ మంత్ పాటు ఇచ్చినట్లయితే మరి ఆ యూరిక్ యాసిడ్ కంటెంట్ అనేది గ్రాడ్యువల్గా తగ్గుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఎక్యూట్ పెయిన్స్ వచ్చినప్పుడు మరి క్రానిక్ పెయిన్ కూడా తగ్గుతుంది. కానీ దీని తర్వాత మరి ఈ పేషెంట్ యొక్క కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ని సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత ఆ పేషెంట్ యొక్క కాన్స్టిట్యూషనల్ లైకోపోడియమా, కాల్కేరియా కార్బా, నేట్రమూరా, ఇలా ఏ విధంగా deep con deep very very deep acting constitutional మెడిసిన్స్ని మనం సెలెక్ట్ చేయాలి. ఈ అక్యూట్ పెయిన్ కొంతవరకు పెయిన్ తగ్గిన తర్వాత ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ కూడా పనిచేయట్లేదు అనుకుంటే మనం నోసోడ్ నోసోడ్స్ సెలెక్ట్ చేయాలి. ఆ నోసోడు అండర్లయింగ్గా ఇంతకుముందు ఏ డిసీజెస్తో సఫర్ అయ్యాడు ఈ పేషెంట్, ఇంతకుముందు మరి ఎక్కువగా వాట్స్ పులిపిర్లు ఏమైనా ఉండేయా, లేదంటే ఈ సెక్షువల్ డిసీజెస్ డిసీజెస్ ఏమైనా ఇతనిలో సప్రెస్ అయినాయా, ఇలాంటి విషయాలు మనం దృష్టిలో పెట్టుకొని మనం మెడిసిన్ సెలెక్ట్ చేసి మెడోర్నమా, ట్యూబర్క్యులినమా, లేదంటే సోరినమా, సిఫిల్నమా, ఎక్కువగా ఎక్కువ కేసుల్లో యూరిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువ ఉన్న కేసుల్లో ఈ మెడోర్నమ్ ఇండికేట్ అవుతూ ఉంటుంది నోసోడు. మరి అలా ఆ విధంగా మనం ఈ కాన్స్టిట్యూషనల్ ఎక్యూట్ మెడిసిన్ని, తర్వాత ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ని, తర్వాత అవసరమైతే నోసోడ్ని ఇలా సెలెక్ట్ చేసి మనం వాడితే మరి ఈ యూరిక్ యాసిడ్ని మనం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం క్యూర్ చేయవచ్చు. యూరిక్ యాసిడ్, ఎక్సెస్ యూరిక్ యాసిడ్ని మరి బాడీలో అక్యుములేట్ అవ్వకుండా హోమియోపతి మెడిసిన్ ద్వారా అతని యొక్క కాన్స్టిట్యూషన్, యూరిక్ యాసిడ్ డయాథసిస్ అంటాం, ఎక్కువగా ఎక్సెస్గా అక్యుములేట్ అయిపోతుంటే మన హోమియోపతిలో పరిభాష యూరిక్ యాసిడ్ డయాథసిస్. ఈ యూరిక్ యాసిడ్ డయాథసిస్ని మనం పూర్తిగా మరి క్యూర్ చేయవచ్చు, మార్చొచ్చు. ఈ డయాథసిస్ని మార్చి మరి అతని యొక్క బాడీ ఎక్సెస్గా యూరిక్ యాసిడ్ని అక్యుములేట్ అవ్వకుండా చేసేలాగా మనం చేయవచ్చు అనమాట. మరి ఇది ఈరోజు యూరిక్ యాసిడ్ కంటెంట్ గురించి, ఎక్సెస్ యూరిక్ యాసిడ్ కంటెంట్ గురించి, మరి దాన్ని హోమియోపతి వైద్య విధానం ద్వారా ఏ విధంగా క్యూర్ చేయవచ్చు అనే విషయాలు కొంతవరకు చర్చించామనే అనుకుంటున్నాను. మరి తిరిగి రేపు వేరొక వీడియో సెషన్లో కలుద్దాం. మరి అంతవరకు సెలవు.